Hello friends, welcome to my channel. ఇంట్లో అందరి ముందు ఆనంది ఆదిత్యాల అగ్రిమెంట్ పేపర్స్ గురించి బయట పెట్టిన జీవన, ఆదిత్య ఆనందిల అగ్రిమెంట్ పెళ్లి గురించి తెలుసుకొని ఆదిత్యకి బుద్ధి చెప్పిన సునంద. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జీవన అయితే బాగా ఆలోచిస్తూ ఉంటుంది. సునంద ఆనందికి ఇచ్చిన ఫైల్స్లో ఏ విషయం ఉందా అని తెలుసుకోవాలి అని జీవన అనుకుంటూ ఉంటుంది. అందుకోసం కావాలనే పని కల్పించుకొని ఆనంది గదిలోకి వెళ్తుంది. ఆనంది ఆఫీస్కి వెళ్ళడానికి హడావిడిగా రెడీ అవుతూ ఉంటుంది. జీవన ఆనందితో మంచిగా మాట్లాడుతూ అక్కడే ఉన్న కాఫీ కప్పుని ఆనంది చేతికిస్తున్నట్లుగా చేసి కావాలనే ఆ కాఫీ కప్పుని కింద పడేస్తుంది. దాంతో ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంది జీవన గిట్ల జరిగింది అని అంటే అప్పుడు జీవన, పర్వాలేదు కుట్టి, నేను క్లీన్ చేస్తాను, నీకు ఆఫీస్కి టైం అవుతుంది కదా, నువ్వు వెళ్ళు అని జీవన చెప్పగానే ఆనంది ఆశ్చర్యపోతుంది. ఏంది జీవన, నీలో ఇంత మార్పు ఎప్పటి నుంచి వచ్చింది అని అంటే అప్పుడు జీవన, నువ్వు నాకు బుద్ధి చెప్పినప్పటి నుండే వచ్చింది కుట్టి, నేను కూడా ఈ రోజు నుండి మంచిగా ఉంటూ అందరి చేత మంచి పేరు తెచ్చుకోవాలని అనుకుంటున్నాను అని జీవన అమాయకంగా మాట్లాడుతూ ఉంటే అది చూసి కుట్టి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. నిజంగా జీవనలో ఎంత మార్పు వచ్చింది. ఈ విషయం జ్యోతమ్మకి తెలిస్తే చాలా సంతోషపడుతుంది అనుకుంటూ ఇక ఆనంది ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆనంది వెళ్ళిపోయిన తర్వాత జీవన, నేను ఇక్కడ ఉంది ఇదంతా క్లీన్ చేయడానికి కాదు కుట్టి, నేనొచ్చింది వేరే పని గురించి, ముందు ఆ ఫైల్స్లో ఏముందో తెలుసుకోవాలి, ఈ కాఫీ కప్పు ఈ ముక్కలన్నీ కూడా బయటపడేసి నా పని స్టార్ట్ చేస్తాను అని జీవన ఇక ఆ కాఫీ కప్పు ముక్కలన్నీ కూడా బయటపడేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఆనంది గదిలోకి వచ్చి ఇక సునంద ఆనందికి ఇచ్చిన ఫైల్ గురించే వెతుకుతూ ఉంటుంది. కబోర్డ్స్లో వెతుకుతూ ఉండగా ఇంతలోనే ఒక కబోర్డ్లో ఆనంది ఆదిత్యాలకి సంబంధించిన అగ్రిమెంట్ పేపర్స్ కనిపిస్తాయి. అది చూసి జీవన, ఇదేంటి ఇవేవో డాక్యుమెంట్ పేపర్స్లా ఉన్నాయి. ఒక్కోసారి ఆనంది ఈ పేపర్స్ని చూస్తూ ఎమోషనల్ కూడా అయ్యింది. ఏంటై ఉంటుంది?
అని ఆ పేపర్స్ తీసి చదువుతూ ఉంటుంది. ఇక ఆ పేపర్స్లో ఉన్న విషయం చూసి ఆ జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మనసులో అంటే ఆదిత్య ఆనందీలది అగ్రిమెంట్ పెళ్ళా, వీళ్ళిద్దరూ ఇష్టంతో కాదా పెళ్లి చేసుకుంది, అగ్రిమెంట్ పేపర్స్ రాసుకొని మరీ పెళ్లి చేసుకున్నారా, అంటే ఆనంది ఈ విషయం గురించేనా ఈ పేపర్స్ చూస్తూ బాధపడేది, ఈ పేపర్స్ నాకు ఏ విధంగా ఉపయోగపడతాయి అని జీవన ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఫైల్ కోసం ఎంత వెతికినా కూడా దొరకకపోవడంతో జీవన ఛ, ఆ ఫైల్ ఎక్కడ పెట్టిందో ఏంటో, ఆ ఫైల్ అయితే దొరకలేదు, కానీ ఈ పేపర్స్తో మనం ఏం చేయగలమో చెయ్యాలి అని తన ఫోన్తో ఆ పేపర్స్లో ఉన్న మ్యాటర్ అంతా కూడా ఫోటోలు తీసుకుంటుంది. ఇక తన గదిలోకి వెళ్ళి ఆ ఫోటోలని ఎలా వాడుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేసైనా ఇది అడ్డు పెట్టుకొని ఇప్పుడు ఆ కుట్టిని నేను కోలుకోలేని దెబ్బ కొట్టాలి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే జీవనకి ఒక విషయం గుర్తొస్తుంది. కుట్టినే కాదు, ఇది అడ్డు పెట్టుకొని బావగారిని కూడా దెబ్బ కొట్టొచ్చు అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. సాయంత్రం ఎలాగైనా ఈ అగ్రిమెంట్ పెళ్లి గురించి ఇంట్లో అందరి ముందు బయట పెడతాను. ఇక ఆదిత్య గురించి ఆనంది గురించి తెలుసుకొని ఇంత పెద్ద నిజాన్ని వాళ్ళ ముందు దాచినందుకు అత్తయ్య మావయ్య వాళ్ళని చీకొట్టి అసహించుకుంటారు. ఇన్ని రోజులు ఆనందిని నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్న మా అత్తయ్య గారు ఆనందికి బుద్ధి చెప్తారు అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే సాయంత్రం అవుతుంది. సాయంత్రం కాగానే అందరూ ఇంటికి వచ్చారని తెలుసుకున్న తర్వాత జీవన తన ప్లాన్ అయితే అమలు చేస్తూ ఉంటుంది. ఎస్, ఇదే సరైన సమయం, ఇప్పుడు ఇంట్లో అందరూ ఉన్నారు, ఈ విషయం గురించి అందరి ముందు బయట పెట్టాలి, ముఖ్యంగా మా అత్తగారి ముందు అని అనుకుంటూ జీవన హాల్లోకి వెళ్ళి అత్తయ్య గారు మామయ్య గారు అందరూ రండి అని అంటుంది. జీవన పిలుపులు విని అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక శశికాంత్, ఏంటమ్మా ఎందుకు మా అందరినీ రమ్మని పిలిచావు అని అడుగుతాడు. అప్పుడు జీవన, ఈ విషయం మీతో ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు మామయ్య గారు అని జీవన అంటూ ఉంటే అప్పుడు అత్తయ్య మరి ఎందుకు పిలిచావు అని సునంద అంటుంది. అప్పుడు జీవన, అది కాదత్తయ్య, ఇక్కడ నా ఫ్రెండ్ ఆనందికి చాలా అన్యాయం ద్రోహం జరుగుతుంది, అది తట్టుకోలేకే మీతో చెప్పాలి అనుకుంటున్నాను అని జీవన అంటుంది. అది విని అందరూ కూడా షాక్ అయిపోతారు. అప్పుడే ఆనంది, ఏంది జీవన నువ్వు మాట్లాడేది, నాకు అన్యాయం జరగడం ఏంటి, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని అంటే, నీ జీవితం గురించే మాట్లాడుతున్నాను కుట్టి, నువ్వు ఇన్ని రోజులు ఇంత పెద్ద నిజాన్ని అత్తయ్య మావయ్యల ముందు దాచావు అంటే నాకే ఆశ్చర్యంగా ఉంది అని జీవన అంటుంది. అప్పుడు సునంద, విషయం ఏంటో చెప్పు జీవన అని అంటే, ఆనందికి చాలా అన్యాయం జరుగుతుంది అత్తయ్య గారు, ఆనంది విషయంలో బావగారు చాలా అన్యాయం చేస్తున్నారు అని చెప్పగానే ఆదిత్య అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య, ఏంటి జీవన ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను ఆనందికి అన్యాయం చేయడం ఏంటి అని అంటుంది. అప్పుడు శశికాంత్, రేయ్ ఆగరా, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పమ్మా, అసలు ఆనందికి ఆదిత్య అన్యాయం చేయడం ఏంటి, మా ముందు వీళ్ళు నిజాన్ని దాచడం ఏంటి, అసలు ఏ నిజం అని అంటుంది. అప్పుడు ఇక జీవన, మామయ్య గారు అత్తయ్య గారు ఈ కుట్టి బావగారు వీళ్ళిద్దరూ ఇష్టంతో అంగీకారంతో పెళ్లి చేసుకోలేదు, అగ్రిమెంట్ పేపర్స్ రాసుకొని మరీ ఈ పెళ్లి చేసుకున్నారు అని చెప్పగానే సునంద శశికాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆనంది ఆదిత్యాలు కూడా జీవనకి ఈ విషయం ఎలా తెలిసింది అని షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతారు. ఇక అప్పుడే సునంద, జీవన ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆనంది ఆదిత్య అగ్రిమెంట్ పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటే, అవును అత్తయ్య గారు, నేను సాక్ష్యం లేకుండా మాట్లాడడం లేదు, కావాలంటే మీరే చూడండి, బావగారు అగ్రిమెంట్ రాశారు, ఆనంది సైన్ చేసింది అని తన ఫోన్లో ఉన్న ఆ అగ్రిమెంట్ పేపర్స్ ఫోటోలన్నీ కూడా సునంద శశికాంత్లకి చూపిస్తూ ఉంటుంది. ఇక అది చూసి సునంద శశికాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య ఆనంది కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆనంది అయితే ఇప్పుడు ఈ విషయం జీవనకి ఎట్లా తెలిసింది, ఇప్పుడు ఆదిత్య గారు నా గురించి ఏమనుకుంటారో ఏంటో అని ఆనంది అనుకుంటూ ఉంటే ఆదిత్య కూడా జీవనకి ఈ విషయం ఎలా తెలుసుంటుంది, ఆనంది చెప్పుంటుందా అని ఆదిత్య కూడా అనుకుంటూ ఉంటారు. ఇక ఆదిత్య ఆనందిలా అగ్రిమెంట్ పెళ్లి గురించి తెలుసుకొని సునంద శశికాంత్లైతే షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతారు. ఇక సునంద, ఏంట్రా అది మీరు చేసింది, ఏమనిపిస్తుంది మీకు, ఇదేమైనా బొమ్మల పెళ్ళి అనుకున్నారా అగ్రిమెంట్ రాసుకొని ఆ పెళ్లి చేసుకోవడం కోసం అని సునంద అంటూ ఉంటే ఇక ఆదిత్య అమ్మ అది అని చెప్తూ ఉంటాడు.
అప్పుడే శశికాంత్, అమ్మ ఆనంది, నువ్వు కూడా లాయర్ చదువుకున్నావు కదా, అలాంటప్పుడు ఇలా అగ్రిమెంట్ పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా? పెళ్ళి అంటే రెండు మనసులకి సంబంధించింది. ఒక్కసారి పెళ్లి జరిగితే జీవితాంతం ఆ జంట కలిసి సంతోషంగా ఉండాలి. అలా కాకుండా కోపం వచ్చినప్పుడు, ఇష్టం లేనప్పుడు విడిపోతాము అని ముందే అగ్రిమెంట్ రాసుకోవడం ఏంటి? నాకేమీ అర్థం కావట్లేదు అని అంటే అప్పుడు ఆనంది, మామయ్య గారు ఒక్కసారి నేను చెప్పేది వినండి. ఆ రోజు జీవన పెళ్లి పీటల నుండి పారిపోయిన తర్వాత మీరు మా జ్యోతమ్మని అరెస్ట్ చేయిస్తానని చెప్పారు. మా జ్యోతమ్మ అలా అరెస్ట్ అవ్వకూడదని నేను ఆదిత్య గారిని పెళ్లి చేసుకోవడం కోసం ముందుకు వచ్చాను. కానీ ఆదిత్య గారి మనసులో మాత్రం నన్ను పెళ్లి చేసుకుని భార్యగా అంగీకరించే ఉద్దేశం లేదు. అందుకే ముందే ఆదిత్య గారు ఆ అగ్రిమెంట్ గురించి నాతో చెప్పారు. నేను కూడా మా జ్యోతమ్మని కాపాడుకోవడం కోసం వేరే దారి లేక ఆ అగ్రిమెంట్కి ఒప్పుకొని ఆదిత్య గారిని పెళ్లి చేసుకున్నాను. కానీ నేను మాత్రం చెప్తున్నాను, ఆదిత్య గారి మనసులో నేను భార్యగా లేకపోవచ్చు, కానీ ఆదిత్య గారు నా గుండెల్లో ఉన్నారు. నేను బ్రతికితే జీవితాంతం ఆదిత్య గారితోనే బతుకుతాను అని చెప్పి ఆనంది అంటూ ఉంటే ఆదిత్య మాత్రం షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే సునంద, ఏంట్రా ఆదిత్య, నిన్ను ఆనంది అంతలా ప్రేమించి అభిమానిస్తుంది, కానీ నువ్వు మాత్రం ఆనందిని ఎందుకు దూరం పెడుతున్నావు? తనకి నీ మనసులో భార్య స్థానాన్ని ఎందుకు కల్పించలేకపోతున్నావు అని ఆదిత్యాని అడుగుతూ ఉంటే ఇక ఆదిత్య మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అమ్మా, నా పరిస్థితులు నాకు ఉంటాయి కదా, అందుకే నేను ఆనందిని భార్యగా ఒప్పుకోలేకపోయాను అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడు శశికాంత్, ఏంట్రా పరిస్థితులు, నువ్వు ఈ ప్రపంచం మొత్తం వెతికినా కూడా ఆనంది లాంటి మంచి అమ్మాయిని భార్యగా తెచ్చుకోలేవు. దేవత లాంటి అమ్మాయిని పక్కన పెట్టుకొని భార్యగా అంగీకరించకపోవడం ఏంట్రా అని శశికాంత్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య, నాన్న కారణమేంటో మీకు కూడా తెలుసు, అయినా కూడా మళ్ళీ ఎందుకు నన్ను ఇంతలా ఇబ్బంది పెడుతున్నారు? ఆ అగ్రిమెంట్ గురించి నాకు ఆనందికి తెలుసు, ఏదో ఒకరోజు మేమిద్దరం విడిపోవలసిన వాళ్ళమే అని ఆదిత్య అంటూ ఉంటే ఇక అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునందాకైతే చాలా కోపం వస్తుంది. రే ఆది అని చెప్పి కోపంగా ఆదిత్య చెంప పగలగొడుతుంది. అది చూసి ఆనంది, జీవన ఆదిత్య అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య, అమ్మా ఏంటమ్మా ఇది అని అంటే, రే నా కొడుకులని నేను చాలా పద్ధతిగా సంస్కారంగా పెంచాను అనుకున్నాను, కానీ నిన్ను ఇలా పెంచాను అని నీ మనసు ఇలా ఉందని అస్సలు అర్థం చేసుకోలేకపోయాను. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని తనకి అన్యాయం చేయాలని చూస్తావా అని సునంద ఆదిత్యాని అంటూ ఉంటే ఇక ఆదిత్య మాత్రం చాలా బాధపడిపోయి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శశికాంత్, రే ఆది, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, ఆనందిని నీ భార్యగా అంగీకరిస్తాను అని మీ అమ్మ మీద ఒట్టేసి చెప్పరా అని శశికాంత్ అంటే అప్పుడు ఆదిత్య, లేదు నాన్న, నేను ఆనందిని జీవితంలో నా భార్యగా అంగీకరించలేను, తనకి నా మనసులో భార్య స్థానాన్ని ఎప్పటికీ ఇవ్వలేను అని చెప్పగానే ఆనంది గుండె ముక్కలైపోతుంది. ఇదంతా చూస్తున్న జీవన మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇది కదా నాకు కావలసింది, అంటే ఈ కుట్టి ఏదో ఒకరోజు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే అన్నమాట. నేనే అనవసరంగా దాన్ని బయటికి పంపించాలి అని ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నాను, ఇక నుండి నాకు ఆ శ్రమ లేదు అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక శశికాంత్, ఎందుకురా, ఎందుకు ఆ అమ్మాయిని అంతలా బాధ పెడుతున్నావు అని అంటే ఇక ఆదిత్య ఒక్కసారిగా అలేఖ్య కోసం నాన్న అని అంటాడు. అది విని ఇక ఆనంది, జీవన, సునంద, శశికాంత్లైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద, ఏంట్రా ఏమన్నావు, అలేఖ్య కోసమా అని అంటే, అవునమ్మా అలేఖ్య కోసమే నేను ఆనందిని భార్యగా ఒప్పుకోలేకపోతున్నాను అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య గారు, ఏమంటారు మీరు, అలేఖ్య ఎవరు అని అంటే ఇక అప్పుడే శశికాంత్, అమ్మ ఆ విషయాలన్నీ నీకు తర్వాత చెప్తాను, ముందు వీడితో మాట్లాడనివ్వు. రే ఏంట్రా, నిన్ను కాదనుకొని తన అమ్మ నాన్న చెప్పిన మాట విని నిన్ను వదిలేసుకొని వెళ్ళిపోయిన అమ్మాయి కోసం నీ పరిస్థితి ఇలా ఉన్నా కూడా నీతో తాళి కట్టించుకొని నిన్ను భర్తగా చేసుకున్న అమ్మాయిని దూరం పెడతావా, అసలు ఏంట్రా నువ్వు అని శశికాంత్ కూడా ఆదిత్యాన్ని తిడుతూ ఉంటాడు. ఇక ఆదిత్య మాత్రం అలాగే బాధగా చూస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాత్రి కాగానే శశికాంత్ బాల్కనీలో నిల్చొని జరిగిన విషయం గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఆనంది శశికాంత్ దగ్గరికి వెళ్ళి మామయ్య గారు అని పిలవగానే ఇక శశికాంత్ ఏంటమ్మా అని అంటాడు. అప్పుడు ఆనంది, ఏంటి మామయ్య గారు ఇంకా మీరు జరిగిన విషయం గురించే ఆలోచిస్తున్నారా అని అంటే, అప్పుడు శశికాంత్, నన్ను క్షమించమ్మా, నీ జీవితం ఒక రకంగా ఇలా అవ్వడానికి మేమంతా కారణమయ్యాము అని చెప్పగానే అప్పుడు ఆనంది, పర్వాలేదు మావయ్య, నేను ఆదిత్య గారిని ఎప్పటికీ వదులుకోవాలి అనుకోవట్లేదు, కానీ నాకు ఒక్క నిజం తెలియాలి మావయ్య గారు అని చెప్పగానే ఏంటమ్మా అది అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, అసలు అలేఖ్య ఎవరు మావయ్య గారు, అలేఖ్యకి ఆదిత్య గారికి ఏంటి సంబంధం అని అంటే అప్పుడు శశికాంత్ ఇక ఆనందికి నిజాలన్నీ చెప్పాలని నిర్ణయించుకుంటాడు. చెప్తానమ్మా, ఈ నిజం నీకు ఎప్పటికీ తెలియకూడదు అనుకున్నాం, కానీ ఇప్పుడు తెలియాల్సిన అవసరం వచ్చింది అని శశికాంత్ అలేఖ్య ఆదిత్యల ప్రేమ గురించి మొత్తం కూడా చెప్తూ ఉంటాడు. అలేఖ్య అనే అమ్మాయి ఆదిత్య ఇద్దరూ కూడా ఒకరినొకరు ప్రాణంగా ప్రేమించుకున్నారు. చాలా ఫైట్ చేసి అలేఖ్య వాళ్ళ పేరెంట్స్ని మమ్మల్ని ఒప్పించారు. ఇంకో 2 రోజుల్లో పెళ్ళి అనుకోగా తీరా పెళ్లి రోజే ఆదిత్యకి యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్లో ఆదిత్య తన కాళ్ళని పోగొట్టుకున్నాడని తెలిసి ఇక అలేఖ్య వాళ్ళ పేరెంట్స్ అలేఖ్యని బలవంతంగా ఆదిత్య నుండి దూరం చేశారు. ఇక అది తట్టుకోలేక ఆదిత్య అప్పటి నుండి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. వాణ్ణి మామూలు మనిషిని చేయడం కోసం వాడికి పెళ్లి చేయాలి అని మేము నిర్ణయించుకున్నాం. కానీ వాడు మా మీద గౌరవంతో ఈ పెళ్లికి ఒప్పుకున్నాడని అనుకున్నాం, కానీ వాడి ఇష్టంతో నీ మెడలో తాళి కట్టాడని మేము గ్రహించలేకపోయాము అని చెప్పి ఇక శశికాంత్ అంటూ ఉంటే ఆనంది చాలా బాధపడిపోతూ ఉంటుంది. చూడమ్మా ఆనంది, ఏది ఏమైనా కూడా ఇప్పుడు నువ్వు ఆదిత్య భార్యవి, ఆదిత్య నీ భర్త. నీ భర్తని నువ్వు ఎప్పటికీ వదులుకోవద్దు, వదులుకోమ్మని కూడా నేను చెప్పను. నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో అదంతా నీ ఇష్టం, కానీ నీ కాపురాన్ని నువ్వే చక్కదిద్దుకోవాలి. నీ భర్తతో నువ్వు సంతోషంగా కలిసి ఉండాలి. అలా ఉంటే చూడాలన్నదే నా కోరిక, మీ అత్తయ్య కోరిక కూడా అని చెప్పి శశికాంత్ అంటూ ఉంటే ఇక ఆనంది కూడా తప్పకుండా మావయ్య, ఆదిత్య గారి మనసులో అలేఖ్య ఉంది, తన జ్ఞాపకాలన్నీ దూరం చేసి ఆదిత్య గారి మనసులో నేను భార్య స్థానాన్ని సంపాదిస్తాను, మేమిద్దరం కూడా సంతోషంగా ఇక్కడే ఉంటాము అని ఆనంది చెప్తూ ఉంటే శశికాంత్ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఈ విధంగా ఆనంది ఆదిత్యల అగ్రిమెంట్ గురించి తెలుసుకొని ఇక సునంద అయితే ఆదిత్యపై కోప్పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.